హలో అండి, welcome to my channel. ఈరోజు నేను హుక్స్ పట్టి కాజా పట్టి నీట్గా ఎట్లా జాయింటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది నేను తీసుకునేది కాజా పట్టి కోసం అండి. ఇది ఈ నెక్స్ట్ వచ్చేసి నేను హుక్స్ పట్టి కోసం తీసుకుంటున్నాను. నాకు క్లాత్ తక్కువ ఉండడం వల్ల నేను స్ట్రైట్, మామూలుగా అయితే స్ట్రైట్ పీస్ అవసరం అండి హుక్స్ పట్టీకి. క్లాత్ తక్కువ ఉండడం వల్ల నేను జాయింట్ వేసుకుంటున్నాను. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత అది ఒక సైడ్ కొంచెం పావించి చొప్పున ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే నీట్గా ఉంటుందండి. హుక్స్ పట్టి మినిమం 1 ఇంచ్ లెంత్ ఉంటే బాగుంటుందండి. 1 ఇంచ్ అంతా వెడల్పు అనేది, మరీ చిన్నగా ఉంటే బాగుండదండి, ఫినిషింగ్ అనేది మంచిగా కనిపించదు. ఇప్పుడు హుక్స్ పట్టి రైట్ సైడ్ వేసుకోవాలండి, హుక్స్ పట్టి లెఫ్ట్ సైడ్ కాజా పట్టి వేసుకోవాలి. ఇలా పెట్టి మనం ఖర్చు వచ్చిన దగ్గర చిన్న ఫ్రిల్ వచ్చింది కదండి, అక్కడ ఫ్రిల్ పెట్టుకోవాలి. చిన్నగానే పెట్టుకోవాలి, అది మరీ ఎక్కువ పెట్టొద్దు. పెట్టుకున్న తర్వాత కిందికి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఇడిసి ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ పెట్టి పైన మళ్ళీ కినారి కుట్టు వేయాలండి. అలా వేస్తేనే క్లాత్ అనేది నీట్గా ఫోల్డ్ అవుతుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఏదైతే మనం క్లాత్ వదిలేసినామో అది లోపలికి మలుపుకుంటూ ఇలా 1 ఇంచ్ లెంత్లో ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, బ్లౌజ్ కూడా లుక్ బాగుంటుందండి. ఇలా వేసుకొని కినారి నుంచి వెళ్ళి ఎప్పటికైనా ఈ స్టిచ్చెస్ కొద్దిగా కినారికి నీట్గా వేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా ఎప్పటి ఖర్చు అప్పుడు కట్ చేసుకుంటూ, ఎప్పటి దారాలు అప్పుడు కట్ చేస్తుంటే బ్లౌజ్ కూడా నీట్గా కనిపిస్తుంది. ఫినిషింగ్ ఎంత బాగుంటుందో చూడడానికి బ్లౌజ్ కూడా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు కాజాపట్టి ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. కాజాపట్టి మనం మెయిన్ క్లాత్ సీదా పెట్టేసుకొని పైనుంచి వెళ్ళి ఇది ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని ఉల్టా చేసి పెట్టేసేయాలి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా పెట్టాలి. పెట్టిన తర్వాత కింద నుంచి వెళ్ళి మనం అంటే క్రాస్ బెల్ట్ దగ్గర నుంచి వెళ్ళి 1 ఇంచ్ పట్టి తీసుకుంటే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. కాజా పట్టి 1 ఇంచ్ అంత క్లాత్ ఇలా మనం తీసుకొని ఫోల్డ్ చేసుకొని అలా పట్టేసుకొని ఒక్కసారి చిన్నగా ఒక స్టిచ్ వేసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఒక పావించ్ అంత వదులుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసుకోవాలి. తీసిన తర్వాత దాన్ని ఉల్టా చేసి చూస్తే మనకు అది పట్టి ఎంత ఫోల్డ్ చేసుకోవాలనేది వచ్చేస్తుందండి, నీట్గా వస్తుంది. దీనివల్ల కాజా పట్టి అనేది కింద ఖర్చు కనిపించకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. ఇప్పుడు క్లాత్ని కొద్ది కొద్దిగా సర్దుకుంటూ కినారి కుట్టు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత సెంటర్ నుంచి ఒకటి వేసుకుని మళ్ళీ ఇటు లాస్ట్ కూడా కినారి నుంచి వెళ్ళి చివరిగా ఫినిషింగ్ కోసం చిన్నగా కుట్టు వేయాలండి, అదే కినారి కుట్టు అని అంటారు. ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే అది కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కాజాపట్టి ఉంది కదండి, అది ఎలా వచ్చింది ఏంటి అని మీకు ఉల్టా చేసి కూడా చూసుకోవచ్చు, ఎంత నీట్గా కనిపిస్తుందో ఫినిషింగ్ అనేది. చూసారు కదండి. ఇప్పుడు మీరు ఉల్టా చేసి కూడా చూసేసినా అలానే ఉంటుందండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనము హుక్స్ పట్టి కాజాపట్టి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా చూసుకోవచ్చు. కాజా పట్టి చూసారు కదా, ఉల్టా చేసి చూస్తే కూడా ఎంత నీట్గా ఉందనేది. ఇప్పుడు మనం ఎక్కువ తక్కువలు ఏమైనా వచ్చాయా అనేది ఇప్పుడే చూసుకోవాలండి. నెక్ పట్టి వేసినాక చూస్తే అది మనకి సెట్ అవ్వదు, మళ్ళీ ఆల్టరేషన్లు అవన్నీ పడతాయండి. అలాంటివి ఏమి ఉండకూడదు అంటే ఇలా ఫస్టే చెక్ చేసుకుంటే క్లియర్గా ఉంటుంది. అంతేనండి, హుక్స్ పట్టి కాజా పట్టి మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. కమెంట్స్లో మిషన్ గురించి, కటింగ్ గురించి చాలా వరకు అడుగుతున్నారండి. నేను అవి కూడా చేసి చెప్తానండి. వాటిని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.